హాయ్, హలో, నమస్తే. Ma Athamma Mata స్వాగతం అండి. ఈరోజు భీమవరం పప్పుచారు చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి. పప్పుచారుకి ముందు అసలు ఇంపార్టెంట్ ములక్కాడ, టమాటా అండి, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, క్యారెట్, సన్నగా తరుక్కున్న వెల్లుల్లి రెబ్బలు, అల్లం సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, చిన్న బెల్లం ముక్క అండి, చింతపండు, కందిపప్పు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను రండి. గ్లాస్తో గ్లాసు కందిపప్పు తీసుకున్నాను నేను. నాలుగు గ్లాసులు నీళ్లు పోసి ఉడకబెట్టాను. తర్వాత ములక్కాడలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ వేసుకున్న వేసుకోకపోయినా పర్వాలేదు, హెల్త్ మంచిదని వేస్తున్నాను. అది వెల్లుల్లి రెబ్బలు, అల్లం సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలండి వేసుకుని కొంచెం బెల్లం ముక్క అండి. ఈ ముక్కలు బాగా ఉడికేలాగా ఉడకనిచ్చుకోవాలి. బాగా ఉడికాక అప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం కళ్ళుప్పు వేసి బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడకాలి. ములక్కాడ ముక్కలు చక్కగా మెత్తగా ఉడికినాయండి. ఇందులో ఈ ఫ్లేవర్ అంతా ఇందులో దిగి చాలా బాగుంటుందండి పప్పుచారు. భీమవరం స్పెషల్ అండి ఇది. కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర పొడి వేసుకుని కొంచెం సేపు మరగనిచ్చి ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి. ఇది ఈ నెయ్యితో తాలింపు పెట్టుకుంటే పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అది కరిగిన తర్వాత పొట్టు మినపప్పు వేసుకోవాలండి. కొంచెం పొట్టు మినపప్పు అయితే చక్కగా వేగి స్మెల్ బాగుంటుందండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలండి, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత జీలకర్ర, కొంచెం ఆవాలు, తర్వాత కరివేపాకు వేసుకుని పోపు దోరగా వేయించుకుని వేగిందండి. కొంచెం ఇంగు వేసుకోవాలి. కొంచెం ఇంగు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఇంతేనండి, రెడీ అయిపోయిందండి. ఇంగు వేయటం వల్లనే ఈ ములక్కాడ ఫ్లేవరు, ఈ ఇంగు ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా ఉందండి. స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇది వేడి వేడి రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్గా బెండకాయ బెండకాయ కారపూస ఫ్రై చేశానండి. చాలా బాగుందండి. ఆంధ్ర స్టైల్ భీమవరం పప్పుచారు అండి.